న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
చనిపోయి
భార్య తండ్రి, భార్య, చిన్న బిడ్డ, ఇగో
ఉమ్, ఉమ్,
అన్ని దెబ్బలు కొట్టారు.
పెద్ద బిడ్డ, ఇగో రెండో బిడ్డ, ముగ్గురు ఆడపిల్లలు.
ఉమ్, ఉమ్.
ఇగో అత్త, అక్కేది, మా అక్కేది, మా అక్కేది, అమ్మేది, అగో అమ్మ
ఇంటికి రాలేదు సార్, నేను నా పిల్లలు ఇప్పటి వరకు అన్నం కూడా తినకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నాం సార్.
అంటే ఇప్పుడు నైట్ పంపించలేదా మరి పోలీసులు?
పంపించలేదు,
పంపించలేదు.
మరి మీరు అడగలేదా ఇక్కడికి వచ్చి ఎందుకు తీసుకుపోయారని?
అత్తమ్మ వాళ్ళు వచ్చి అడిగారు సార్.
బాబాయ్ సార్, బాబాయ్ పెద్ద మనుషులు పది మంది వచ్చి అడిగారు.
ఎస్ఐ వచ్చి చెప్తేనే పంపిస్తా అనేసి అన్నారంట సార్.
అడిగిన నైట్ మొత్తం ఉన్నా పంపలేదు.
ఉమ్.
సిఐ ఎస్ఐ గారికి ఏడు సార్లు ఫోన్ చేసిన ఫోన్ ఎత్తలేదు.
ఇక్కడికి రాండి. అంటే మీరు నైట్ అడిగినప్పుడు ఏం చెప్పారు మరి ఎస్ఐ?
పంపమని చెప్పినారు.
ఉమ్. ఎందుకని ఎందుకని?
నిన్న వచ్చి మాట్లాడినాక పంపిస్తా అని చెప్పారంట సార్.
ఉదయం నేను వచ్చి మాట్లాడితే అప్పుడు పంపిస్తా అంటే
మాట్లాడి పంపిస్తా అని చెప్పారు.
ఉమ్.
మేమేమనుకున్నాం, ఇది చిన్నదేమో అనేసి మేము అనుకున్నాం.
నైట్ ఆయన ఈ ఈ దెబ్బలు పడలేక అవమానం తట్టుకోలేక చనిపోదాం అనుకున్నాను సార్.
ఏదన్నా చేసుకుంటే ఎవరు ఎవరు
ఎందుకు
నా పిల్లల పరిస్థితి ఏంటి సార్?
రెస్పాన్సిబిలిటీ? ఆడికి స్టేషన్ లో ప్రయత్నం చేసిండంట.
ఆ దెబ్బలు తట్టుకోలేక అంటా ఉన్నాడా? మీరు అడిగిరా నైట్ అడిగిరా?
అడిగినామండి, రాత్రి వచ్చినాం మేము, ఒకటిన్నరకు వచ్చి సార్ని అడిగినాం.
ఉమ్.
అడిగితే ఎస్ఐ గారు వచ్చిందాక మేము వదిలిపెట్టేయలేదు, మాకు తెలియదు అని అన్నాడు.
ఉమ్.
ఎందుకు సార్ ఎస్ఐ గారు అది ఇది అంటే నెంబర్ ఇస్తాం ఫోన్ చేసుకుంటే ఏడు సార్లు ఫోన్ చేసిన ఎస్ఐ గారు రెస్పాన్స్ లేదు.
ఉమ్.
పక్క నాకు తెలిసిన వాళ్ళతో కూడా నెంబర్లు ఇప్పించిన ఎస్ఐ గారు ఎత్తలేదు. ఇంతవరకు ఎస్ఐ గారు మా ఫోన్లు ఎత్తలేదు, ఇంతవరకు ఎస్ఐ గారు మాకు కనపడలే.
అంటే నైట్ రాలేదా మీ కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడికి రాలేదు?
నైట్ మేము వచ్చినాం
రాలేదు.
ఉమ్. ఏం మీరు వచ్చినప్పుడు ఏం చెప్పారు మరి?
సారా ఎస్ఐ గారు చెప్తేనే వదులుతామన్నారు.
ఉమ్. అంటే వాళ్ళు ఎందుకు దెబ్బలు ఇవన్నీ కనపడ్డాయా మీకు నైట్?
నైట్ చెప్పలేదు, ఈయన ఈయన చూపించలే
వరకే
చూపించలేదా?
చూపించలే
ఉమ్.
అగో ఆమె ఆడామె సార్ నైట్ మొత్తం
చూపించి చేసి ఒక్కటే చెప్తే సరే కొట్టిండేమో
ఉమ్.
స్టేషన్ లో కూర్చుంది సార్ బయట.
ఈయన ఏమైనా అన్నాడేమో లే అని అనుకున్నాం.
నా కొడుకుని బయటికి పంపించండి అని.
సార్ ఏదో జరిగింది, పొరపాటు ఏదో జరిగినట్టుంది, కాస్త రాజీ పడతాం, తెల్లారగట్ల ఎస్ఐ గారితో మాట్లాడుతాం, కాస్త వదిలిపెట్టాడు సార్ అన్నాం.
ఉమ్.
వదిలిపెట్టలే ఎస్ఐ గారు.
ఏం పొరపాటు చేసిండు మరి మీ వాడు?
మావాడు ఏం పొరపాటు చేశారు, ఆయన ఇంటికాడ వాడు కూర్చుండు, ఇంత మందు తాగుతుండు మిత్రులతోని, వాడు బయట కూర్చొని ఎందుకు తాగుతుర్రా అని అడిగిరట.
ఉమ్. ఉమ్.
ఇంటి రోడ్డు పేసు కూడా కాదు అది, మా ఎస్సీ కాలనీలా సందుల.
ఉమ్.
ఎందుకు బయట తాగుతున్నారంటే ఇంట్లో చర్చికి పోతున్నారు ఆడోళ్ళు, బట్టలు మార్చుకుంటారు సార్, మేము అందుకనే బయటకు వెళ్ళి తాగుతున్నాం, వాళ్ళు బట్టలు మార్చుకోగానే మేము వెళ్ళిపోతాం సార్ అంటే అత్యుత్సాహం చూపించి మన మీద గల్ల బయట సెల్లులు ఊడబిక్కొని వచ్చారు.
ఉమ్.
ఎస్ఐ గారు ఫోన్ చేసిరట. ఎస్ఐ గారు వచ్చారు, రక్షక జీప్ వేసుకొని వచ్చి అందులో వేసుకొని వచ్చి ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి వచ్చిండు స్టేషన్లో.
మరి ఆ విపరీతంగా దాడి చేసిర్రు మరి ఇప్పుడు మీరు ఎంతమంది ఏ- ఏం కోరుకుంటా ఉన్నారు మరి ఇక్కడ?
మా ఆయనకు న్యాయం జరిగేదానిక మేము
సి-
న్యాయం జరగాలి.
వదిలిపెట్టాం సారు, న్యాయం జరగాలి.
ఆయన పడ్డ ప్రతి దెబ్బ
ఇప్పుడు సిఐకి చెప్పిరా మరి ఇక్కడ?
సిఐకి చెప్పినాం, సిఐకి కూడా అప్లికేషన్ ఇచ్చినాం.
ఉమ్.
న్యాయం జరగాలి సార్.
అయ్యా మమ్మల్ని ఎస్ఐ గారు పలానా కానిస్టేబుల్ ఇట్లా అక్రమంగా తీసుకొచ్చి ఈ విధంగా చేసిర్రు, మాకు తెల్లారిన దానికి మా వాడిని వదిలిపెట్టలేదు.
దేనికి కొట్టిరో కూడా కారణం కావాలి మాకు.
ఇప్పుడు మరి మరీ విపరీతంగా కొట్టిరు మరి ఏమైనా పోలీసులు ఏమైనా దాగిర్రా మీరు వచ్చినప్పుడు ఏమైనా అనిపించిందా?
ఆ చేతులు చూడండి అసలు.
కావచ్చు సార్, థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి
వాళ్ళు లేరు సార్,
ఉమ్.
తాగొచ్చు.
తీసుకొచ్చిన వాళ్ళు లేరు, కొట్టిన వాళ్ళు లేరు, వేరే కానిస్టేబుల్ వచ్చారు, వేరే వాళ్ళు.
ఉమ్. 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 వేరే వాళ్ళు ఉన్నారు మరి వా
వాళ్ళకు కూడా తెలియదు దెబ్బలు కొట్టింది, వాళ్ళకు కూడా చెప్పలేదు, ఇతను చెప్పలే, మేము చూడలేదు.
ఉమ్.